Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కు స్వాగతం. డైలీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఉద్యోగ సమాచారం, పెన్షనర్ల సమాచారం, కీలకమైన బ్రేకింగ్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకు అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చి మర్చిపోకండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాలను కూడా పరిశీలించినట్లయితే డిఏ పెంపుదలకు ముహూర్తం ఫిక్స్, ఆ రోజు నుంచి అమలు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రతి సంవత్సరం రెండుసార్లు డిఏను విడుదల చేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అయితే తెలపడం జరిగింది. ఈ ఏడాది జూలైకి సంబంధించి dearness allowance అనేది dearness allowance ఒకటి, డిఎన్ఎస్ రిలీఫ్ పెంపుపై కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తాజాగా వార్తలు అయితే రావడం జరిగింది. ఏడవ వేతన సంఘం అనేది డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ముగుస్తున్న తరుణంలో డిఏ అనేది పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటిలో భాగంగానే డిఏ అనేది మూడు శాతం పెంచుతుందని ఉన్నత అధికారులు అయితే తెలపడం జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే యాభై ఐదు శాతం ఉన్న డిఏను ఇప్పుడు యాభై ఎనిమిది శాతంగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇలా చూసుకున్నట్లయితే దసరా లోపే డిఏ అనేది ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని ప్రాథమిక సమాచారం. డిఏ పెంపు ప్రకటన కోసం సుమారు ఒక కోటి మందికి పైగా ఉద్యోగస్తులు వెయిట్ చేస్తున్నారని జాతీయ కథనాల ప్రకారం అయితే రిపోర్ట్స్ అయితే రావడం జరిగింది. ఈ సీజన్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి సంక్రాంతి, అదేవిధంగా తెలంగాణ సంబంధించి దసరా పెద్ద పండుగలా జరుపుకుంటున్నారు. వీటికే కారణంగా ఈ సమయంలో డిఏ అనేది పెంపుదల చేస్తారని చాలామంది అయితే మీడియా ద్వారా కానీ తెలియజేయడం జరిగింది. అయితే సెప్టెంబర్ అక్టోబర్ రెండవ తారీఖున దసరా తెలంగాణలో ఉన్న కారణంగా డిఏ పెంపు ప్రకటన కోసం ఉద్యోగాలు అదేవిధంగా పెన్షన్లు అయితే ఎదురు చూస్తున్నారు. చాలా వరకు డిఏ అనేది మూడు శాతం పెంచడం వలన చాలా వరకు అయితే ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులకు త్వరలోనే డిఏ అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇలా చూసుకున్నట్లయితే డిఏ అనేది రెండు వేల ఇరవై ఐదు గాను నూట యాభై నలభై ఐదుకి అయితే చేరింది. అంతకుముందు నెలతో పోలిస్తే ఒక పాయింట్ అయితే పెరగడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలకు సంబంధించి శాలరీ పెంచిన తర్వాత డిఏ డిఆర్ జమ చేయడం అయితే జరుగుతుందని అర్థమవుతుంది. ఇలా చూసుకున్నట్లయితే కొన్ని నివేదికల ప్రకారం ఇక్కడ మనం ఒకసారి పరిశీలించినట్లయితే అక్టోబర్ నెలలో జరిగే కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా డిఏ పెంపుపై నిర్ణయం ఆలస్యమైన జూలై ఒకటి రెండు వేల ఇరవై నాటి నుంచి అమలు అయితే జరుగుతుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే దసరా అదేవిధంగా సెప్టెంబర్ నాటికి మనకు దీపావళి నాటికి ఈ యొక్క డిఏ అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.